చెన్నైలోని ఓ చిన్న కుటుంబంలో జన్మించిన మణి చిన్నప్పటి నుంచే ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నాడు. అతని తండ్రి ఆటో డ్రైవర్, తల్లి ఇంటి పనులు చేసుకునే సాధారణ గృహిణి. కుటుంబంలో మణి పెద్దవాడు. అందుకే చిన్న వయసులోనే బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది. పట్టుదల ఉన్నా పరిస్థితులు అనుకూలించలేవు. చదువులో మంచి ప్రతిభ చూపించేవాడు. స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునేవాడు. కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల పదో తరగతి తర్వాత చదువుని కొనసాగించలేకపోయాడు. అతను ఇంటి ఖర్చులకు సాయం చేసేందుకు తండ్రితో కలిసి ఆటో నడపడం ప్రారంభించాడు. తన కలలు తన చేతుల్లోనే ఉన్నాయన్న నమ్మకం అతనికి బలాన్నిచ్చింది. ఆటో నడుపుతున్నప్పటికీ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని అతనికో గొప్ప లక్ష్యం. కానీ రోజువారీ కష్టాల్లో నలిగిపోతూ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కాకుండా పోయింది. ఒకరోజు ఒక ప్రొఫెసర్ అతని ఆటోలో ప్రయాణించారు. మాటల మధ్యలో మణి సమాజంపై తన ఆలోచనల్ని పంచుకున్నాడు. అతని తెలివితేటల్ని గమనించిన ప్రొఫెసర్, నీకు మంచి భవిష్యత్తు ఉంది. నువ్వు సివిల్స్ కోసం ప్రయత్నించవచ్చు అని ప్రోత్సహించారు. ఈ మాటలు మణిని బాగా ఆలో ఆలోచింపచేశాయి. అప్పటి వరకు అసాధ్యంగా అనిపించిన ఐఏఎస్ ఇప్పుడు సాధ్యమే అనిపించింది. కానీ చదువు కోసం సమయం, డబ్బు రెండూ లేవు. ఆ రోజు నుంచి మణి తన రోజును ప్లాన్ చేసుకున్నాడు. ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఆటో నడిపేవాడు. రాత్రి పది తర్వాత మూడు గంటల పాటు చదువుకోవడం ప్రారంభించాడు. పుస్తకాలు కొనే డబ్బు లేక పాత పుస్తకాలు తెచ్చుకొని చదివాడు. లైబ్రరీలు, ఫ్రీ కోచింగ్ క్లాసులను ఉపయోగించుకున్నాడు. మొదటి ప్రయత్నంలో విఫలం అయినా నమ్మకం తగ్గలేదు. మొద మణి మొదటి ప్రయత్నంలో సి ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేయలేకపోతాడు. రెండో ప్రయత్నంలో మెయిన్స్ రాయడానికి అర్హత సాధించాడు. కానీ మెయిన్స్లో ఫెయిల్ అయ్యాడు. మూడో ప్రయత్నంలో ఇంటర్వ్యూకి వెళ్ళినా తక్కువ మార్కులతో అవుట్ అయిపోతాడు. అతన్ని చూసి చాలామంది నువ్వు సాధించలేవు అని అనేవారు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం ఎందుకు, ఆటో నడుపుకుంటూ జీవితం గడుపు అని చెప్పేవారు. కానీ మణి మాత్రం వెనక్కి తగ్గలేదు. అతనికి తెలుసు, విజయం ఒక్క క్షణం పని కాదు, అది పట్టుదలతో కూడిన ప్రయాణం అని. నాలుగో ప్రయత్నంలో అతను యూపీఎస్సీ పరీక్షల్లో ర్యాంక్ సాధించాడు. ఒకప్పటి ఆటో డ్రైవర్ ఇప్పుడు జిల్లా కలెక్టర్ అయ్యాడు. తాను ఐఏఎస్ అయ్యాడనే వార్త విన్న వెంటనే తండ్రి కళ్ళలో ఆనంద బాష్పాలు వెల్లివిరిశాయి. అతను మొదటిసారి కలెక్టర్గా తన నియామకం గురించి తెలిసినప్పుడు అదే ఆటోని మరలా నడిపి తన తండ్రిని తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. ఒకప్పుడు తండ్రి నడిపిన ఆటో ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకెళ్తుంది అని అందరూ గర్వంగా మాట్లాడుకున్నారు. తన విజయంతో మణి ఒక్కడే సంతృప్తి చెందలేదు. తనలాంటి సాధారణ కుటుంబాల నుండి వచ్చిన ప్రతిభావంతులైన విద్యార్థులకు సహాయం చేయాలనుకున్నాడు. తన తొలి రోజుల్లోనే తన వేతనంతో ఉచితంగా యూపీఎస్సీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. పేద విద్యార్థులకు స్టడీ మెటీరియల్, గైడెన్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ప్రతి సంవత్సరం కనీసం పది మంది విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇస్తున్నాడు.
మణి కథ అనేది కేవలం ఒక సాధారణ ఆటో డ్రైవర్ విజయగాథ మాత్రమే కాదు. కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిదాయకమైన దారిని చూపిస్తుంది. నమ్మకం ఉంటే, కష్టపడితే సాధించలేనిది లేదు. సాధారణ వ్యక్తి కూడా అత్యున్నత స్థాయికి చేరుకోవచ్చు. పరిస్థితులు మనల్ని నిర్దేశించవు, మన నిర్ణయాలే మన భవిష్యత్తును మారుస్తాయి. ఈ కథ మనలో ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తి. కష్టపడి పనిచేస్తే, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.